హలో పిల్లలు, welcome to HayraStories. ఈరోజు మన రామాయణంలో ఫస్ట్ స్టోరీ నేమ్ దశరథ మహారాజు మరియు పుత్రకామేష్టి యాగం. ప్రాచీన కాలంలో అయోధ్య అనే రాజ్యంలో ఒక గొప్ప రాజు ఉండేవాడు. ఆ రాజు పేరు దశరథుడు. ఆయన ధర్మపరుడు, దయాగుణశీలి, ప్రజలందరికీ ప్రియమైనవాడు. ఆయనకి ముగ్గురు భార్యలు. ఒకరు కౌసల్య, రెండు కైకేయి, మూడు సుమిత్ర. అయితే మహారాజుకి ఒక బాధ ఉండేది. అతనికి సంతానం లేదు. అప్పుడు దశరథుడు తన రాజగురువు అయిన వశిష్ఠ మహర్షి దగ్గరికి వెళ్ళి పరిష్కారం అడుగుతాడు. అప్పుడు వశిష్ఠ మహర్షి ఇలా చెప్తాడు, మహారాజా, మీరు పుత్రకామేష్టి యాగం చేయండి. ఈ యాగం ద్వారా మీకు దేవతలు సంతానం ప్రసాదిస్తారు అని అంటాడు. అప్పుడు దశరథుడు మహర్షి చెప్పినట్లుగా యాగం చేస్తాడు. యాగంలో అగ్నిదేవుడు ప్రత్యక్షమై ఒక దివ్యమైన పాయసం ఇస్తాడు. ఆ దశరథుడు ఆ పాయసాన్ని తీసుకొని వాళ్ళ ముగ్గురు భార్యలకు సమానంగా పంచి ఇస్తాడు. కొన్ని రోజులు గడిచిన తర్వాత కౌసల్యకు శ్రీరాముడు, కైకేయికి భరతుడు, సుమిత్రకు లక్ష్మణుడు, ఇంకా శత్రుఘ్నుడు పుడతారు. ఈ కథ అంతా విన్నారు కదా పిల్లలు. దీని ద్వారా మనం నేర్చుకోవాల్సింది, ధర్మం మీద విశ్వాసం ఉంచి మనసారా ప్రయత్నిస్తే దేవుడు తప్పక సహాయం చేస్తాడు. ఈ కథ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి రాముని ఆశీర్వాదం పొందండి. దాన్ని జై శ్రీరామ్ అని కమెంట్ చేయండి.